హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ వీడియో పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది కదండి, అందుకే ఇప్పుడు లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ ప్లేస్ చూస్తే మీరు ఎక్కడ చూసారు, ఎక్కడ అని గెస్ చేయండి, గెస్ చేసి కామెంట్ చేయండి. నేనైతే లాస్ట్లో చెప్తా, వీడియో లాస్ట్లో. ఇక్కడ ముడుపులు కట్టారు, గాజులు వేశారు, చాలా బాగుందండి గుడి మాత్రం. ఎంత బాగుందంటే అంత బాగుంది. మనం బయటనే కొబ్బరికాయ కొనుక్కోవాలండి. కొబ్బరికాయలోనే గాజులు, పూలు, కొబ్బరికాయ ఇస్తారు. ఇక్కడ ఈ అయ్యగారికి ఇస్తే అయ్యగారు అమ్మవారి మీద గాజులు వేసి గాజులు మళ్ళీ మనకే రిటర్న్ ఇచ్చేస్తాడండి. నాకైతే చాలా నచ్చింది. నేను వీడియో తీయనియరేమో అనుకున్నా, భయపడుతూ భయపడుతూనే తీశాను కొంచెం వీడియో. కొంచెం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ అయ్యగారు అయితే మాకు ఆశీర్వదించి మా అందరి మా ఫ్యామిలీ మొత్తానికి అక్షంతలు వేస్తున్నాడు అండి. అక్షంతలు వేసి బొట్టు పెట్టి నిమ్మకాయ ఇచ్చిండు. అక్కడైతే చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా. దేవుడు కూడా చాలా బాగున్నాడు. ఇప్పటికన్నా మీరు గుర్తుపట్టారా ఆ దేవుడు ఎవరో? గండి మైసమ్మ అండి. మేము గండి మైసమ్మ దగ్గరికి వెళ్ళాము. అమ్మవారు అయితే చాలా అలంకారంగా ఉన్నారు. చాలా అంటే చాలా. నేను మళ్ళీ చూడాలనిపించి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ వీడియో తీశానండి. ఇక్కడ విగ్రహాలు ఏవైనా ప్రతిష్టగా బాగా చేశారు. ఇక్కడ చూసారా, మా ఆయన వీడియో తీయలేదని ఇక్కడ మళ్ళీ తీయని చెప్తే వీడియో తీస్తుంటే హాయ్ చెప్తుండు. ఇక్కడేమో మా అత్తమ్మ నువ్వు సరిగ్గా ఎత్తుకుంటలేవు అని మా ఆయనని తిట్టి మా బాబుని మా అత్తమ్మ ఎత్తుకుంది. ఇంకా మేము దర్శనించుకున్నామండి. ఇదిగోండి ఇవే గాజులు, ఈ గాజులు ఈ నిమ్మకాయ ఇచ్చారండి అయ్యగారు. బయటనే ఇస్తారు మనకు కొబ్బరికాయలు గాజులు. ఆ గాజులు అమ్మవారికి పెట్టి మళ్ళీ మనకి ఇస్తారు. ఏం చేద్దామండి, నాకు చిన్న సైజు వచ్చాయి గాజులు. నాదేమో 2 6, అయ్యగారు ఇచ్చిందేమో 2 2. మళ్ళీ వెళ్ళి మళ్ళీ గాజులు తెచ్చుకున్నా అండి. ఓన్లీ 3 ఇచ్చారండి. ఆ 3లో ఒక్కటే ఎక్కింది నా చేయికి, ఇంకా ఎక్కలేదండి. ఎందుకులే అని ఇంకా నేను ఎక్కించుకోలేదు. ఇక్కడ చూడండి, నేను మా ఆయనకు చెప్తున్నా ఫస్ట్ వీడియో దిగి తర్వాత మనం ఫోటోలు దిగుదామని చెప్తున్నా. అందుకే మా ఆయన వీడియో తీస్తున్నాడు. కానీ చాలా పీస్ఫుల్గా ఉందండి, ప్రశాంతంగా ఉంది. ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం. అసలైన దేవుడు అంటే కింద ఉన్నాడంటండి. మీకు జూమ్ చేసి చూపిస్తా తర్వాతకి చూడండి. అది కింద ఉన్నాడు దేవుడు. మేము వెళ్ళేసరికి హారతిస్తున్నాడు. కానీ చాలా బాగుంది చూడండి. కింద జూమ్ చేసి చూపిస్తున్నాం. అసలైన దేవుడు కింద ఉన్నాడు. బాగుందండి, చాలా అలంకారంగా చాలా పీస్ఫుల్గా మస్తు ఉందండి టెంపుల్. ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ వండుకొని తినేవాళ్ళు కూడా వండుకొని తింటారంట అండి. ఇంక ఇక్కడ నుంచి మేము గుళ్ళో నుంచి బయటకు వచ్చాం. ఈ లైన్ దాటి రావాలండి. ఈ లైన్ దాటి బయటకు వచ్చాం. ఇక్కడ చుట్టూ కట్టిన గోడలు రాళ్ళతో కట్టిర్రు, పైన విగ్రహాలు అన్నీ మంచిగా ఉన్నాయండి. చాలా పీస్ఫుల్గా ఉంది. ఆడికి వెళ్తే పీస్ఫుల్గా ఉంది మొత్తం.
కానీ అక్కడ ఏంటంటే ప్రాబ్లం, మనకు ఫోన్పే పని చేయదండి. ఏదైనా సరే క్యాషే. మేము ప్రసాదం తీసుకుందామని వెళ్ళినా మాకు ఫోన్పే లేదు, అలో లేదు అని అన్నారు. అందుకే క్యాష్ లేదు కాబట్టి సైలెంట్గా వచ్చేసామండి కొబ్బరికాయ కొట్టేసి. ఇంక ఇక్కడనేమో మాకు తెలియదు ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కడ దర్శించుకొని పోవాలని. ఇదేమో ఎంట్రన్స్ అండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ రావాలి. ఇంకా అక్కడనే బోనాలు కూడా చేసేవాళ్ళు చేసి ఆ గుడి దగ్గరనే తిరుగుతున్నారు. ఇంకా అక్కడ నుంచి వచ్చి ఇక్కడ షాప్ ఉంటుంది, ఆ షాప్లో కొబ్బరికాయ తీసుకోవాలి. ఇక్కడ మొక్కి లోపలికి వెళ్ళేసి వచ్చిన తర్వాత అక్కడ కొబ్బరికాయ కొట్టించుకోవాలండి. మా బాబేమో దర్శించుకున్నంత వరకు పడుకొని ఉన్నాడు. బయటికి గుళ్ళో నుంచి బయటికి రాగానే లేచి నడుస్తుండు. ఇంకా బయట కూడా బొమ్మలు గాజులు చాలా ఉన్నాయండి. కానీ మనకి తినడానికి ఏం లేవు. ఏంటంటే మనం వండుకొని తినాలి. అక్కడ నాన్ వెజ్ ఏమంటారు, మేక పిల్లలు, కోడి ఇవన్నీ కట్ చేస్తారంట అండి. మనం కూడా వండుకోవచ్చు, వేరే వాళ్ళు కూడా వండి మనకి ఇస్తారంట మనం వాళ్ళకి ఇస్తే. కానీ చాలా బాగుందండి. కానీ పబ్లిక్ అయితే ఈసారి తక్కువ ఉన్నారు, ఫస్ట్ టైం వెళ్ళడం నేను. కానీ చాలా బాగుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.